ఏ, తీరా. కాదు మరి మీ ఆయన్ని.
మీ-
ఇదేంటి చూడు, అద్దం చూడు. ఆ?
కొట్టు ఆరు కొడితే చేతలు.
వెళ్తలే, ఏం చేయమంటావు బాబాయ్ అన్న?
మంచి మేకలు.
చెవులు మూసుకో బాబాయ్ అన్నది ఆనందం.
ఇప్పుడు మనం చూస్తున్న ఊర్లో అన్ని రకాల చేపలు, ప్రాజెక్ట్ చేపలు అయితే అమ్మడం అయితే జరుగుతుందండి. ఇక్కడ వాళ్ళు చేసి భోజనాలు కూడా తయారు చేసి ఇవ్వడం అయితే జరుగుద్ది. ఇంతని కాస్ట్ అయితే తీసుకోవడం అయితే జరుగుద్ది. కంపల్సరీ బేరమాడి కంపల్సరీ మీరు యూత్తో వెళ్ళినట్లయితే కంపల్సరీ ఇక్కడ అయితే విజిట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను.
పదిహేను కేజీలు చేపనా? అక్కడ ఉంటది ఆపాలి రోడ్డు ఉంటది. అలా అక్కడ ఆపాలంటే ఇక్కడ ఆపచ్చు. అక్కడికి వెళ్దాం పైకి. అవును తెలుసానా? అదిగో అక్కడ ఇప్పుడు చూడండి, అదిగో పై నుంచి అంత పై నుంచి వచ్చాము.
అటు
అక్కడ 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 కనపడదు చూడండి ఆ పైన.
చేపలు ఎక్కువ తింటుంది గుళ్ళో.
అదే చేప కోసం చేప రెడీ చేయంటే అవుతుంది. అమ్మ.
ఈ శ్రీశైలం ట్రిప్కి వచ్చే ప్రతి ఒక్కరికి ఒక గమనికండి, ఏంటంటే డ్రైవింగ్ మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చిన వాళ్ళనే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే లర్నర్స్ అయితే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఘాట్ సెక్షన్ కానీ, ఇక్కడ రోడ్స్ కానీ, మార్జిన్ కానీ సరిగ్గా ఉండవండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి స్కిల్డ్ పర్సన్స్ మాత్రమే డ్రైవర్స్ని అయితే తెచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి. ఎందుకంటే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళైతే ఈ ఘాట్ రోడ్ సెక్షన్లో చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రెండు వెహికల్స్ వచ్చినప్పుడు మార్జిన్ కరెక్ట్గా చూసుకోకపోతే చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకే కంపల్సరీ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళనే తీసుకొచ్చుకోవాలని నేనైతే క్లియర్గా అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఆల్రెడీ ఉన్నది కాబట్టి, ఎందుకంటే అక్కడ జరిగే తప్పుదాలు నేను అన్నీ క్లియర్గా చూశాను కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏమైనా తప్పు చెప్పుంటే క్షమించాలి. ఈ ఘాట్ రోడ్లు మొత్తం కూడా వాళ్ళ జీవితాలు ఒక డ్రైవర్ మీదే ఆధారపడి ఉంటాయండి. డ్రైవర్లు కొంచెం జాగ్రత్తగా అయితే డ్రైవింగ్ అయితే చేయాలి. ఎందుకంటే ర్యాష్ డ్రైవింగ్ చేసేవాళ్ళు కూడా చాలా ఎక్కువ అవుతున్నారు. ప్లీజ్ అండి, కొంచెం నెమ్మదిగా అయితే ఈ ఘాట్ రోడ్ సెక్షన్లో వెళ్ళాల్సిందిగా కోరుచున్నా.
హైదరాబాద్ టు శ్రీశైలం వెళ్ళే రోడ్డు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఒక అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ డ్యామ్ చూడడానికి కానీ, రోడ్స్ కానీ, ఘాట్ సెక్షన్ కానీ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరిగినది. నల్లమల ఫారెస్ట్లో ఈ కొండల నడుమున ఆహ్లాద వాతావరణంలో ఒక్కసారైనా హైదరాబాద్ టు శ్రీశైలం జర్నీ చేయాలని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే the best ట్రిప్గా మీరందరూ కూడా అనుకుంటారు. శ్రీశైలం డ్యాము గేటులు ఓపెన్ చేసినప్పుడైతే చాలా చక్కగా ఎంతో ఆహ్లాద వాతావరణం కనిపిస్తుంది. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, శ్రీశైలం ఆనకట్ట గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం ఆనకట్ట కృష్ణా నదిపై నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో శ్రీశైలం టెంపుల్ టౌన్కి సమీపంలో నిర్మించబడింది. మరియు ఇది భారతదేశంలో రెండవ అతిపెద్ద సామర్థ్యంతో పనిచేసే జల విద్యుత్ స్టేషన్. అసలు కటింగ్ అది ఈ శ్రీశైలం డ్యామ్ని నిర్మాణం ప్రారంభించినది పంతొమ్మిది వందల అరవైలో అండి. మనకి ప్రారంభం తేదీ వచ్చేటప్పటికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, సుమారుగా నలభై మూడు సంవత్సరాల క్రితం మనకి ఈ నిర్మాణం అయితే జరిపించడం అయితే జరిగింది. అదేవిధంగా దీని నిర్మాణం వ్యయం వచ్చేటప్పటికి పది మిలి బిలియన్లు అనమాట. మనకి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించడం అయితే జరిగినది. ఈ ఆనకట్ట రకం వచ్చేటప్పటికి గ్రావిటీ అండ్ తాపి పని ఆనకట్ట అండి. ఇది వచ్చేటప్పటికి ఎత్తు నూట నలభై ఐదు పాయింట్ పది మీటర్లు అనమాట. సుమారుగా నాలుగు వందల డెబ్బై ఆరు అడుగులు, పొడవు వచ్చేటప్పటికి ఐదు వందల పన్నెండు మీటర్లు, అదేవిధంగా అడుగుల్లో వచ్చేటప్పటికి పదహారు వందల ఎనభై అడుగులు అనమాట. దీని సామర్థ్యం వచ్చేటప్పటికి ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది క్యూ క్యూమెక్స్ అనమాట. ఈ రిజర్వాయర్ని సృష్టించింది శ్రీశైలం రిజర్వాయర్ నీలం సంజీవరెడ్డి సాగర్ అనమాట.
ఈ ఆనకట్ట సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల ఎత్తులో నంద్యాల మరియు నాగర్ కర్నూలు జిల్లాల మధ్య నల్లమల్ల కొండల్లో లోతైన కొండగట్టులో నిర్మించబడినది. ఈ ఆనకట్ట నిర్మాణం పన్నెండు రేడియల్ క్రేస్ట్ గేట్లను కలిగి ఉంటుంది. శ్రీశైలం ప్రాజెక్టు పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైంది. ప్రారంభంలో కేవలం పవర్ ప్రాజెక్టుగా మాత్రమే అనుకున్నారు. అనేక ఆలస్యాల తరువాత ప్రధాన ఆనకట్ట చివరకు ఇరవై సంవత్సరాల తరువాత పంతొమ్మిది వందల ఎనభై జూలై ఇరవై ఆరున పూర్తయింది. ఈలోపు ప్రాజెక్టును దాని రెండవ దశ ద్వారా ఏడు వందల డెబ్బై మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యంతో బహుళార్థ సాధక సౌకర్యాన్ని మార్చబడినది. ఈ శ్రీశైలం ప్రాజెక్టు గేట్లన్నీ ఎత్తినప్పుడు చాలా అద్భుతంగా ఇక్కడ దృశ్యాలు అయితే ఉండడం అయితే జరిగింది. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి భక్తులు చాలా ఆహ్లాద వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి పాలధార పంచదార దాటామండి. మనకు వచ్చేటప్పటికి సాక్షి గణపతి దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాం. శ్రీశైలం టెంపుల్కి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా శ్రీశైలం ఆ స్వామివారిని దర్శనం చేసుకుని రిటర్న్ వెళ్ళేటప్పుడు ఈ సాక్షి గణపతి దగ్గర సాక్ష్యం చెప్పడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీశైలం టెంపుల్కి వెళ్ళిన ప్రతి భక్తుడు చూడవలసిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయండి. అవి మనం ఇప్పుడు చూద్దాం. చూడవలసిన ప్రదేశాల్లో ముఖ్యంగా పాతాళగంగ అండి. పాతాళగంగలో స్నానం ఆచరించిన తర్వాత స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. పాతాళగంగ నుంచి మనకి బోట్స్ అయితే అంక మహాదేవి గృహాలకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కంపల్సరీ అక్కడికి వెళ్ళినప్పుడు విజిట్ అయితే కంపల్సరీ అవ్వాల్సిందిగా కోరుచున్నాం. కామేశ్వరి దేవాలయాన్ని కంపల్సరీ విజిట్ అయితే అవ్వాలండి. ఇది వచ్చేటప్పటికి టికెట్స్ అయితే ముందుగా తీసుకోవాలన్నమాట. అది పూర్తిగా గమనించాల్సిందిగా కోరుచున్నాం. శ్రీశైలం నుంచి రిటర్న్ అయినప్పుడు మనకే ముందుగా సాక్షి గణపతిని దర్శనం అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చి పాలధార, పంచదార, శంకరమఠం అక్కడే ఉంటాయి అనమాట. అక్కడి నుంచి మనకి శిఖరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. శిఖరం కాడ మనకి ఇష్టకామేశ్వరి దేవాలయానికి వెళ్ళడానికి టికెట్స్ అయితే ఇస్తారు, అది గమనించండి. శ్రీశైలం టెంపుల్లో స్పర్శ దర్శనం అయితే జరుగుతుందండి. అది వచ్చేటప్పటికి మంగళవారం నుంచి శుక్రవారం వరకు స్పర్శ దర్శనం పన్నెండు గంటలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో స్పర్శ దర్శనాన్ని అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ కాడకి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని అయితే గమనించండి. శ్రీశైలం అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి నివాసం. వీరు వరుసగా శక్తి మరియు శివుని సంస్కరణలు. శ్రీశైలం టెంపుల్ గురించి, డ్యామ్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పడం అయితే జరిగింది. మనం ఈ తీర్థయాత్రలో పదివేల ఐదు వందలకే ఇరవై ఎనిమిది క్షేత్రాలు పద్నాలుగు రోజులు చూపించడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి. శ్రీశైలం టెంపుల్లో దర్శనం అయితే చేసుకుని సాక్షి గణపతి దేవాలయం దగ్గర మనం సాక్ష్యం అయితే చెప్పి శ్రీ కాణిపాకం టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. మనకి నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి కాణిపాకం టెంపుల్ గురించి రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా.